హలో ఫ్రెండ్స్, నిజానికి మన భూమి ప్రతిరోజు కూడా 1-2 సార్లు solar flares అంటే సౌర మంటలను ఎక్స్పీరియన్స్ చేస్తుంది. ఈ సోలార్ ఫ్లేర్స్లో ఉండే ఎనర్జీ ఎంత భయంకరంగా ఉంటుందంటే లక్షల కోట్ల అగ్నిపర్వతాలు బద్దలైనప్పుడు ఎంత ఎనర్జీ బయటపడుతుందో అంత ఎనర్జీ, అంత విస్ఫోటనం జరుగుతుంది ఈ సోలార్ ఫ్లేమ్స్ వల్ల. అంత శక్తి మన భూమి ఎలా తట్టుకుంటుంది? అదే నిజమైతే మన భూమి ఎప్పుడో అంతమైపోయి ఉండాలి కదా. ఎస్, బట్ మన భూమి చుట్టూ ఉన్న మ్యాగ్నెటిక్ ఫీల్డ్ కారణంగా భూమి మీద ఉన్న చిన్న మొక్కని కూడా ఈ solar flares ఏమీ చేయలేకపోతున్నాయి. కానీ రీసెంట్లీ నాసా వాళ్ళు చెప్పిన దాని ప్రకారం 2025లో చరిత్రలో ఎప్పుడూ లేని విధంగా అతి బలమైన solar flare మన భూమిని ఢీకొట్టబోతుంది. ఒకవేళ ఈ యాక్సిడెంట్ జరిగితే మన భూమికి ఏమవుతుందో తెలుసా? వెల్, విధ్వంసం. నాసా వారి ప్రకారం ఇది జరిగిన వెంటనే భూమి మొత్తం మంటల్లోకి వెళ్ళిపోతుంది. భూమి ఒక ఫైర్ బాల్లా తయారవుతుంది. ఎందుకంటే ఈ solar flare ఎంత భయంకరంగా ఉంటుందంటే అందులో విడుదలయ్యే ఎనర్జీ కోట్లాది అణుబాంబులు పేలినప్పుడు ఎంత శక్తి ఏర్పడుతుందో అంతలా ఉంటుంది. ఆ ఎనర్జీని మనకు లక్ష్మణ రేఖలా ఉండే మ్యాగ్నెటిక్ ఫీల్డ్ కూడా ఎదిరించి నిలబడలేదు. So that means soon the sun is going to destroy the earth. కానీ 163 సంవత్సరాల క్రితం సేమ్ ఇలాంటి విస్ఫోటనం ఆల్రెడీ జరిగింది. ఎస్, అది 1859 సెప్టెంబర్ 1వ తేదీ, సమయం ఉదయం 11:18. బ్రిటిష్ ఆస్ట్రానమర్ అయిన richard carrington సూర్యుడి మీద జరుగుతున్న యాక్టివిటీస్ని అబ్జర్వ్ చేస్తూ ఉన్నాడు. అప్పుడు అకస్మాత్తుగా తన టెలిస్కోప్లో తీవ్రమైన ఇంటెన్స్ లైట్ ఫ్లాష్ అయింది. ఎంతలా అంటే 5 నిమిషాల వరకు అతనికేమీ కనపడలేదు. మొదట్లో తను ఏదైనా తోకచుక్క వెళ్ళిందేమో అందువల్లే ఆ కాంతి అని భావించి ఆ విషయాన్ని అక్కడే వదిలేశాడు. బట్ ఇతను చేసిన ఈ తప్పు ప్రపంచం మొత్తాన్నే ప్రమాదంలోకి నెట్టేసింది. ఎందుకంటే అతని టెలిస్కోప్లో క్యాప్చర్ అయిన ఇంటెన్స్ లైట్ సాధారణమైనది కాదు, సూర్యుడి నుండి వెలువడిన ప్లాస్మా బాంబ్. ప్లాస్మా బాంబ్ అని ఎందుకంటున్నానంటే ఇది సెకండ్కి లక్షల కిలోమీటర్లు వెళ్లే ఒక స్ట్రాంగెస్ట్ solar flare. ఈ solar flare భూమి మీదకు తన పయనాన్ని ఆల్రెడీ మొదలు పెట్టేసింది. ఆ తరువాతి రోజు అంటే సెప్టెంబర్ 2, 1859 ఎప్పుడైతే ఈ ఫ్లేర్ భూమి యొక్క లక్ష్మణ రేఖ మ్యాగ్నెటిక్ ఫీల్డ్ని ఢీ కొట్టిందో నలువైపులా కూడా అందమైన అరోరాస్ వెలువడ్డాయి. ఆకాశమంతా వివిధ రంగులతో నిండిపోతే ఎలా ఉంటుందో అలా ఉంది. కానీ అందంగా కనపడే ఈ అరోరాలు తుఫాను ముందు ఏర్పడే ప్రశాంతతలాగా. వీటి బ్రైట్నెస్ ఎంతలా ఉందంటే రాత్రి కూడా పొగటి వేళలా మారిపోయింది, అంత వెలుగు. అంతెందుకు, అమెరికాలో గోల్డ్ మైనింగ్ జరిగే ఒక చోట అక్కడుండే కార్మికులు పొగటి సమయం అనుకొని పని చేయడం కూడా మొదలుపెట్టారు. తరువాత మెల్లమెల్లగా సోలార్ ఫ్లేర్స్లోని ఛార్జ్ పార్టికల్స్ భూమి మీద ఉన్న అప్పర్ అట్మాస్ఫియర్లోకి ఎంటర్ అయ్యాయో లేదో అక్కడుండే ఎలక్ట్రికల్ అప్లయన్సెస్కి లైట్ పోల్స్ దగ్గర ఎలక్ట్రిక్ ట్రాన్స్ఫార్మర్లలో ఇంకా టవర్లలో మంటలు చెలరేగిపోయాయి. అన్ని కంపెనీలు ఇంకా టెలిగ్రాఫ్ సిస్టమ్స్ అన్నీ మూసేశారు. ఎలక్ట్రికల్ డివైజెస్లో అకస్మాత్తుగా ఫ్లో అయిన హై వోల్టేజ్ కరెంట్ కారణంగా ప్రజలకు భయంకరమైన ఎలక్ట్రికల్ షాక్స్ తగిలాయి. అందువల్ల వేల మంది ప్రాణాలు కోల్పోయారు.
ఈ కరెంటు తర్వాత ఏ రేంజ్లో ఫ్లో అవ్వడం మొదలైందంటే చాలా చోట్ల ప్లగ్ఇన్ చెయ్యకున్నా కూడా వితౌట్ ఎలక్ట్రిసిటీ, ఎలక్ట్రిసిటీ లేకున్నా ఎలక్ట్రికల్ పరికరాలు ఆన్ అవ్వడం మొదలైంది. మెల్లమెల్లగా ఈ విధ్వంసం పెరుగుతూ పోయింది. ప్రపంచాన్ని అంధకారంతో అంటే చీకటితో కప్పేసింది. ఇదంతా విన్న మీకు ఒక డౌట్ వచ్చే ఉంటుంది, DigKore నువ్వు స్టార్టింగ్లోనే చెప్పావు భూమంతా మంటలు, భూమి యొక్క ఫైర్ బాల్లా మారిపోతుంది అని, బట్ అంతలా ఏమీ జరగలేదు కదా అని. But let me tell you, ఈ విపత్తు ఏదైతే జరిగిందో ఆనాడు వచ్చిన ఆ solar flare వల్ల, ఆ solar flare నిజానికి అంత బలమైనదేమీ కాదు. అలాగే ఆనాడు టెక్నాలజీ కూడా అంతగా లేదు. ఈవెన్ 1800స్లో ఎలక్ట్రిసిటీ కొత్తగా కనుగొనబడింది అంతే. కానీ ఇప్పుడు చూసుకుంటే ప్రపంచం 87% వరకు ఈ కరెంటు ద్వారానే నడుస్తుంది. మన చుట్టూ ఉండే చిన్న చిన్న గ్యాడ్జెట్స్ నుండి పెద్ద పెద్ద మిషన్స్ వరకు అన్నీ కూడా ఎలక్ట్రిసిటీ మీదే నడుస్తాయి. దాంతోపాటు మొదట్లో చెప్పినట్లు నాసా వారి క్యాలిక్యులేషన్స్ ప్రకారం ఇప్పుడు రాబోతున్న solar flare 1859లో వచ్చిన ఫ్లేర్ కంటే 100 రెట్లు పెద్దది. ఇందులోని ఎనర్జీ టైంని క్యాలిక్యులేట్ చేస్తే ఆనాటి విపత్తు కంటే ప్రభావం 1000 రెట్లు ఎక్కువగా ఉండబోతుంది. ఏ టెక్నాలజీ ద్వారా జీవితాన్ని సాఫీగా చేసుకున్నామో అదే టెక్నాలజీ ఇప్పుడు మన అంతానికి కారణమవ్వబోతుంది. అయితే నాసా వాళ్ళు sun నుండి వచ్చే solar flares ఇంకా రేడియేషన్ని స్టడీ చేయడానికి ఒక అడ్వాన్స్డ్ కాంపోజిషన్ ఎక్స్ప్లోరర్ శాటిలైట్ని లాంచ్ చేశారు. ఈ శాటిలైట్ ఆ సోలార్ ఫ్లేర్స్ని గుర్తించగలదు. కానీ గుర్తించి ఆ సమాచారాన్ని మన వరకు చేరేసరికి ఆ solar flare నుండి భూమిని కాపాడటానికి కేవలం అరగంట మాత్రమే ఉంటుంది. అంత తక్కువ సమయంలో ఈ విపత్తు నుండి తప్పించుకోవడం అసంభవం. ఇందుకు కారణం దాని స్పీడ్. ఎస్, క్యాలిక్యులేషన్స్ ప్రకారం ఈ solar flare తక్కువలో తక్కువ గంటకు 48,28,00,000 కిలోమీటర్ల స్పీడ్తో భూమిని ఢీకొట్టబోతుంది. సాధారణంగా ఈ solar flares సూర్యుడి చుట్టూ ఉండే magnetic field అలాగే సూర్యుడి లోపలుండే కోర్లో జరిగే రియాక్షన్స్ ఇంకా మూమెంట్స్ కారణంగా ఏర్పడతాయి. ఎందుకంటే ఈ సూర్యుడికి తీవ్రమైన మ్యాగ్నెటిక్ పవర్ ఉంటుంది కనుక ఈ magnetic field lines ఉన్న చోటు ఉండకుండా మారిపోతాయి. అందువల్ల కొన్ని చోట్ల బ్లాక్ ప్యాచెస్ ఏర్పడతాయి. సైంటిఫిక్గా సన్ స్పాట్స్ అంటారు. చూడ్డానికి ఇలా ఉంటాయి. అయితే ఈ magnetic field 11 సంవత్సరాలకు ఒకసారి రీఆర్గనైజ్ అవుతుంది. ఆ తర్వాత కొన్ని అవాంతర కారణాల వల్ల ఈ ప్యాచెస్ నుండే ఆ భయంకరమైన solar flares వెలువడతాయి. నిజానికి ఇక్కడ ఆ బ్లాక్ ప్యాచెస్ గన్ అనుకుంటే ఈ సోలార్ ఫ్లేర్ని బుల్లెట్ అనుకోవచ్చు. సో ఈ బ్లాక్ ప్యాచెస్ లైట్ స్పీడ్తో సోలార్ ఫ్లేర్ని ఫైర్ చేస్తుంది. కాబట్టి ప్రతి 11 సంవత్సరాలకు ఒకసారి సూర్యుడు ఈ సోలార్ ఫ్లేర్స్ని మన Solar System మీదకు వదులుతాడు. అయితే సోలార్ సిస్టంలో అంటే సౌర కుటుంబంలో మిగతా గ్రహాలు వదిలేయండి, ఎందుకంటే నివాస యోగ్యమైన గ్రహం మన భూమి మాత్రమే. అందుకే ఈ solar flares మనపైనే ఎక్కువగా ఇంపాక్ట్ చూపిస్తుంది.
పోయినసారి 2014లో ఈ solar flares భూమిని ఢీకొన్నాయి. ఆ తర్వాత 11 ఏళ్లకి అంటే 2025న తిరిగి మళ్ళీ ఢీ కొట్టబోతున్నాయి. ఒకవేళ నిజంగా ఢీ కొంటే మనకు తీవ్రమైన నష్టం కలుగుతుంది అనేది వాస్తవం. ఎందుకంటే ఎప్పుడైతే ఈ solar flare మన భూమి వైపు కదులుతుందో మొదటగా అది భూమి మ్యాగ్నెటిక్ ఫీల్డ్ని ఢీ కొంటుంది. దాంతోపాటు ఫ్లేర్లో ఉండే చార్జ్డ్ పార్టికల్స్ భూమి చుట్టూ గింగుర్లు కొట్టే శాటిలైట్స్ మీద వేగంగా వచ్చి ఢీకొంటాయి. దెబ్బకి ఆ శాటిలైట్స్ అన్నీ కూడా తునాతునకలవుతాయి. ఆ ముక్కలన్నీ వర్షంలా తిరిగి భూమి మీదే పడతాయి. సాధారణంగా చిన్న ఉపగ్రహం పడితేనే ఆ పేలుడు వల్ల 2-3 రాష్ట్రాలు ఒకేసారి నాశనం అవుతాయి. అలాంటిది 5500 శాటిలైట్స్ ఇంకా లక్షల కొద్ది డెబ్రిస్ పేలిపోయి వాటి ముక్కలు భూమి మీద పడితే జస్ట్ ఇమాజిన్, నా దగ్గర మాటలు లేవు. ఓకే, మనం ఇది జరగకుండా ఆపేసామనుకోండి. ఈ solar flare వల్ల ఏర్పడే హై వోల్టేజ్ కరెంట్ చిన్న పెద్ద తేడా లేకుండా ఎలక్ట్రికల్ వస్తువులన్నింటినీ కాల్చి పడేస్తుంది, ఈవెన్ ట్రాన్స్మిషన్ టవర్లతో సహా. సో ఇవి కాలిపోతే ఎలక్ట్రిసిటీ ఉండదు. కాబట్టి విద్యుత్ అంతరాయం వల్ల మొదటగా ప్రభావం ట్రాన్స్పోర్టేషన్ మీద పడుతుంది. దాంతోపాటు పైకి కిందకి వెళ్లే లిఫ్ట్ల మీద కూడా. ట్రాన్స్పోర్టేషన్ పూర్తిగా ఆగిపోతుంది. ప్రతిరోజు 325 మిలియన్ల జనం ట్రావెల్ చేస్తూ ఉంటారు. వీళ్ళందరూ ఎక్కడికక్కడికి ఆగిపోవాల్సిందే. విద్యుత్ అంతరాయం వల్ల ఎన్నో ఎమర్జెన్సీలు ఎఫెక్ట్ అవుతాయి. సిల్లి అనుకోకండి, ఎంతోమంది లిఫ్ట్లోనే ట్రాప్ అయిపోవచ్చు. అలాగే సఫోకేషన్ కారణంగా అక్కడే ప్రాణాలు కూడా వదలచ్చు. అలాగే మీలో కొంతమంది జోక్గా మా దగ్గర సొంత వాహనాలు ఉన్నాయని సెటైర్ వేయచ్చు. బట్ స్టిల్ అయినా కూడా మీరు ప్రయాణించలేరు. Why? Because అన్ని చోట్ల ట్రాఫిక్ సిగ్నల్స్ పని చెయ్యవు. కాబట్టి ప్రతి చోట ప్యానిక్స్ని, ట్రాఫిక్ని కంట్రోల్ చేయడం అనేది జరిగే పని కాదు. మెడికల్ ఎమర్జెన్సీలు ఉండవు. హాస్పిటల్లో కరెంట్ లేనందువల్ల ఆల్రెడీ హాస్పిటల్లో వెంటిలేటర్స్ మీద ఉంటారో వాళ్ళు సర్వైవ్ అవ్వలేకపోవచ్చు. The northern grid, ఇది హైయెస్ట్ వోల్టేజ్ ట్రాన్స్మిషన్ నెట్వర్క్. 7 రాష్ట్రాలకు ఇది పవర్ అందిస్తుంది. ఇది కూడా 13 లేదా 14 గంటలు మూతపడ్డం వల్ల హాస్పిటల్స్లో 12.2% పేషెంట్స్ ఇమీడియట్గా చనిపోవడం జరుగుతుంది. ఈ విపత్తు నుండి కోలుకోవడానికి చాలా సమయమే పట్టచ్చు. ఈ విపత్తు వల్ల ఎక్కువ నష్టం ప్రపంచంలోని ఓవరాల్ జీడిపి పైన పడుతుంది. ప్రపంచంలో అన్ని పనులకు ఉపయోగించేది ఏది అంటే ఎలక్ట్రిసిటీ. ప్రపంచంలో టాప్ 5 కంట్రీస్ మాట్లాడుకుంటే వాటి ప్రజెంట్ టోటల్ జీడిపి వచ్చేసి 48 కోట్ల కోట్లు. ఇది కేవలం ఈ 5 దేశాలవే. అయితే మొత్తం ప్రపంచంలో ఎంత జీడిపి లాస్ అవుతుందో we can't imagine. But remember, ఈ లాసు ప్రాఫిట్ లెక్కలు ఎప్పుడు అవసరం? మనం బతికున్నప్పుడు. ఎందుకంటే ఈ నష్టాలన్నింటితో పాటు సూర్యుడి నుండి వచ్చే ఈ రేడియేషన్ యొక్క ప్రభావం భూమి మీద ఉండే జీవ జంతువుల మీద పడుతుంది. అందువల్ల స్కిన్ క్యాన్సర్ రావడం, ఇమ్యూని సిస్టమ్ వీక్ అయిపోవడం, అందువల్ల మానవ శరీరం బ్యాక్టీరియా ఇంకా వైరస్లకు ఇంటిలా మారిపోవడం, దాంతో అందరికీ జబ్బులొచ్చి పైకి పోవడం అన్నీ జరిగిపోతాయి.
బట్ ఇదంతా జరుగుతుందా? ఎందుకంటే చరిత్రలో ఇలాంటి, ఇంకా చెప్పాలంటే సేమ్ ఇదే విపత్తు వచ్చింది. బట్ విధ్వంసం కాకుండా భూమి మీద ఉండే రహస్యాలను అది వెలికి తీసింది. క్రీస్తు శకం 774లో ఈ రకం solar flare ఎక్స్ప్లోజన్ కారణంగా అట్మాస్ఫియర్లో carbon 14 పరిమాణం ఒక్కసారిగా పెరిగిపోయింది. అసలు జరుగుతుంది ఏంటంటే ఈ కాస్మిక్ రేస్ ఎర్త్ అట్మాస్ఫియర్లో ఉండే స్టార్మ్స్ ఇంకా న్యూట్రాన్స్ని వేరు చేస్తాయి. ఆ తర్వాత ఈ న్యూట్రాన్స్ నైట్రోజన్ యాటమ్స్తో కంబైన్ అయ్యి carbon 14గా మారుతాయి. ఆ తర్వాత ఈ యాటమ్స్ తిరిగి ఆక్సిజన్తో కంబైన్ అయ్యి కార్బన్ డైఆక్సైడ్ని ప్రొడ్యూస్ చేస్తాయి. ఈ కార్బన్ డైఆక్సైడ్ని అబ్జార్బ్ చేసుకునే ప్లాంట్స్ ఫోటోసింథసిస్ని చేయగలుగుతాయి. సైంటిస్టులు ఏమని చెప్పారంటే ఆనాడు carbon 14 గనుక పెరగకపోయింటే మొక్కలు ఇంకా వాటిపై పెరిగే మైక్రో ఆర్గానిజమ్స్, హ్యూమన్స్, యానిమల్స్ ఇంకా సీ క్రియేచర్స్ ఎప్పటికీ ఎవాల్వ్ అయ్యేవే కాదు అని. సో ఈ solar flares మన భూమి ఎవాల్వ్ అవ్వడానికి చాలా బాగా ఉపయోగపడింది అని చెప్తున్నారు. So end of the video, ఈ solar flares వల్లే మనం ఇక్కడ ఉన్నామనేది పచ్చి నిజం. బట్ ప్రజెంట్ ఇప్పుడు నష్టం కలుగుతుందా కలగదా, చనిపోతామా లేదా, వీటన్నింటికీ కాలమే సమాధానం చెప్పాలి. మనం జస్ట్ చెప్పగలం అలా అయితే ఏం జరిగే అవకాశం ఉంది లేదా ఇలా అయితే ఏం జరుగుతుంది అని. మిగతాది creator knows everything, maybe magic will happen. So ఈ వీడియో కింద ఈ వీడియో గురించి మీరేమనుకుంటున్నారో ఖచ్చితంగా కామెంట్ చేయండి. అలాగే ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ అండ్ ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. And don't forget to turn on the notification bell icon. Thank you. Jai Hind.